రులారండ సెలవై నది దేవుని సెలవై నది మరణము రుచి చూడక ప్రతికే నరుడవడు కల లోకంలో ఉండే సిరుడవడు మరణము రుచి చూడక ప్రతికే నరుడవడు కల లోకంలో ఉండే సిరుడవడు చిన్నా చిన్నా మరణానికి కుల మతాలు కాదు శ్మశానానికి కుల మతాలు కాదు శ్మశానానికి ఈ జీవితం విలువై నది దేవుని సెలవినాలి పాపలకు చోటు లేదు పరలోకమందు అందుకే మార్పు సింధు మరణానికి ముందు పాపలకు చోటు లేదు పరలోకమందు అందుకే మార్పు సింధు మరణానికి ముందు ಕಡಗಬಳಿನ ವಾರಿಕೆ ಗುರ ಪಿಲ್ಲವಿಂದು ಕಡಗಬಳ ನಾರಿಗೆ ಕೊರ ಪಿಲ್ಲವೆಂದು ಸಲವೈನಿ ದೇವು ಸಲವೈನಿ ಸಂದರ್ಭ No, no,